దక్షిణ భారతదేశంలో సివిల్ సర్వీసెస్ విద్యార్థులకు గత 45 సంవత్సరాల నుంచి కోచింగ్ ఇచ్చి అనేక వందలాది మంది సివిల్ సర్వెంట్స్ని తీర్చిదిద్దినటువంటి RC Reddy IAS study circle రాష్ట్ర విభజన తదనంతరం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల యొక్క సౌకర్యార్థం కేవలం హైదరాబాదుకు మాత్రమే పరిమితం కాకుండా వైజాగ్లో ఈ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క బ్రాంచిని ఓపెన్ చేయటమే కాకుండా గడిచిన 7-8 సంవత్సరాల కాలం లోపట ఆల్మోస్ట్ ఆల్ 35,000 మందికి పైగా విద్యార్థులకు కోచింగ్ ఇవ్వటమే కాకుండా ఆల్మోస్ట్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సెక్రటేరియట్ సచివాలయాన్ని మొదలుకొని గ్రామ సచివాలయం వరకు కూడా ఈ ఆర్సిరెడ్డి విద్యార్థిని విద్యార్థులే అనేక మంది ఉద్యోగస్తులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు తీర్చిదిద్దటంలో కీలక పాత్ర పోషిస్తున్నారనటంలో అతిశయోక్తి లేదు. సో అలాంటి RC Reddy IAS study circle అనేక మంది విద్యార్థిని విద్యార్థుల యొక్క కోరికను అనుసరించి కేవలం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే అంటే అడ్మిషన్స్ తీసుకోవటం అనేది కాకుండా అనేక మంది ఎంతోమంది ముందుగానే ప్రిపేర్ కావాలి అనుకునేటటువంటి వాళ్ళందరి యొక్క ఒత్తిడి మేరకు మనకు వైజాగ్లో ఒక new batch group 2 coaching start అవుతుంది. ఈ క్లాసెస్ ఈ నెల 15వ తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముందుగానే, అంటే జనరల్గా మన వాళ్ళంతా కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్ తీసుకొని అప్పుడు ప్రిపేర్ కావటం ఏదైతుందో అలా కాకుండా ముందుగానే సబ్జెక్టు పైన అవగాహన పెంపొందించుకోవటంతో పాటు అనేక సార్లు రివిజన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే టెస్ట్ సిరీస్ రాసుకోవటానికి కానీ తమను తాము బేరీజ్ వేసుకోవటం కోసం కానీ ఈ యొక్క కోచింగ్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పటికిప్పుడు మనం ఒకవేళ పరిశీలించినట్లయితే మేము సగర్వంగా చెప్పేది ఏంటంటే అనేక వేలాది మంది విద్యార్థిని విద్యార్థుల యొక్క తలలో నాలుకగా మిగిలిపోయినటువంటి ఈ RC Reddy coaching study circle మా ఫ్యాకల్టీలందరూ కూడా తరచుగా మారేటటువంటి వాళ్ళు కాకుండా ముఖ్యమైనటువంటి సబ్జెక్టులు అన్నింటిలో కూడా నిష్ణాతులైనటువంటి వ్యక్తులు గత అంటే ఆల్మోస్ట్ ఆల్ 20 సంవత్సరాల పైగా ఇన్స్టిట్యూట్లో పనిచేసినటువంటి వాళ్ళు, కోచింగ్ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అది డిలే కాకుండా మీరు ఇమీడియట్గా జాయిన్ కావటం కానీ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో మనకు ఆల్మోస్ట్ ఆల్ ఇవాళ హిస్టరీకి సంబంధించినంత వరకు దాదాపు 1,00,000 మందికి పైగా విద్యార్థులు కోచింగ్ ఇవ్వటమే కాకుండా భారతదేశంలో ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్ అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ నుంచి తన యొక్క పీజీ పట్టాన్ని పొంది డిగ్రీలో గోల్డ్ మెడలిస్ట్ అయినటువంటి రమేష్ నాయుడు సారు చాలా అద్భుతంగా టీచ్ చేయగలుగుతారు. అదేవిధంగా అది మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. అంతేకాకుండా ఆల్మోస్ట్ రెండు రాష్ట్రాల్లో కూడా అత్యంత పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి చిరంజీవి మాస్టర్ గారు ఎకానమీ చెప్పటం కానీ, అలాగే దాంతోపాటు నేను గత కొంతకాలంగా ఆల్మోస్ట్ 17 సంవత్సరాల పాటు ఈ ఇన్స్టిట్యూట్లో పాలిటీ చెప్తున్నటువంటి మేమే, మా ఫ్యాకల్టీనే, పాత ఓళ్ళు వాళ్ళే చెప్తున్నారు, ఎవరో కొత్త వాళ్ళు రావటం కానీ ఇలాంటిది ఏమీ లేదు. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా రినౌండ్ పర్సన్స్నే మేము ఇక్కడ కోచింగ్ ఫ్యాకల్టీలుగా పనిచేస్తున్నారు. పైగా జనరల్ స్టడీస్ అనేది ఆర్సి రెడ్డి అనేది ఎప్పుడు కూడా ప్రత్యేకంగా పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటిదే కాబట్టి దాన్ని టెస్టులు నిర్వహిస్తూ ఏదైతే మేము కృషి చేస్తున్నామో అదే కృషిని కొనసాగిస్తామని, మీరు మా ఇన్స్టిట్యూట్పై ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా దాన్ని నిలబెట్టుకునేటందుకే మేము ప్రయత్నం చేస్తాము, అందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి సబ్జెక్టు పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఫ్యాకల్టీల గురించి మీ అందరికీ తెలుసు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Okay, thank you, thank you.